Telangana రాష్ట్ర రాజకీయాలలో ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముఖ్యంగా ఎమ్మెల్యే అరికెపుడి మరియు కౌశిక్ రెడ్డిల మధ్య జరిగిన గొడవలో రాష్ట్రంలో రాజకీయ వేడి మరింతగా పెరిగింది. ఈ ఘర్షణ పట్ల మాజీ ముఖ్యమంత్రి kcr స్పందించడం గమనార్హం. ఈ పరిణామం తర్వాత kcr రంగంలోకి దిగడం, కౌశిక్ రెడ్డికి సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘర్షణ నేపథ్యానికి వెళ్తే arekapudi gandhi మరియు కౌశిక్ రెడ్డిల మధ్య విభేదాలు తీవ్రతరం అయ్యాయి. ఈ విభేదాలు కేవలం వ్యక్తిగతం కాకుండా పార్టీలోని సభ్యులకు ఇబ్బందులు కలిగించే స్థాయికి చేరాయి. ముఖ్యంగా ఈ విభేదాలు పార్టీలో ఒక దిశాహీనతను కలిగిస్తున్నాయని, దీనివల్ల పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుందనే భావనను kcr వ్యక్తం చేశారు. ఈ క్రమంలో kcr కౌశిక్ రెడ్డితో ఫోన్ లో మాట్లాడినట్లు సమాచారం. ఈ ఫోన్ సంభాషణలో kcr arekapudi gandhi పార్టీని వదిలినా దానివల్ల మనకు పెద్ద నష్టం లేదని, కానీ గొడవలు జరిగితే పార్టీకి దెబ్బ పడుతుందని హెచ్చరించారు. రాజకీయాల్లో వ్యక్తిగత విభేదాలు సాధారణమే అయినా అవి పార్టీకి తలకాయ నొప్పి కాకుండా చూసుకోవాలని, గొడవల వల్ల పార్టీకి ఇబ్బందులు తలెత్తుతాయని kcr సూచించారు. ఈ సంఘటనకు సంబంధించి kcr తీసుకున్న ఈ చర్య పార్టీకి వ్యవస్థాపకుడిగా ఆయన చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ లో కొందరు బీఆర్ఎస్ నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం మరింత గమనార్హం. ఈ అరెస్టులు కూడా రాజకీయ పరిణామాలతో సంబంధం కలిగి ఉన్నట్లు తెలుస్తోంది. koushikreddy అరికెపుడి మధ్య వివాదం ఉధృతవుతున్న వేళ ఈ అరెస్టులు రాజకీయ వేడి మరింత పెంచాయి. kcr నేతృత్వంలో పార్టీకి కలిగే ఇబ్బందులను తక్షణమే నివారించాలని, విభేదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని ఆయన స్పష్టంగా సూచించారు. arekapudi gandhi పార్టీని వదిలినా దానివల్ల పెద్ద నష్టం లేదని చెప్పడం ద్వారా kcr వ్యక్తిగత భద్రత కంటే పార్టీ శ్రేయస్సును ముఖ్యంగా పరిగణిస్తున్నారు. ఈ సంఘటన kcr నేతృత్వంలో పార్టీ క్రమశిక్షణకు ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారో అర్థమవుతోంది.